నమస్కారం, నేను Sahasra. Welcome to plus TV. Manmohan Singh గత రాత్రి తను దాదాపుగా తన హెల్త్ ఇష్యూ వల్ల, అంటే ఊపిరి పీల్చుకోవడంలో సరిగ్గా లేకపోవడం వల్ల ఆయన హఠాత్తుగా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ తను ఈ లోకాన్ని వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే manmohan singh గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఒక మన దేశాన్ని ఆర్థిక వ్యవస్థ నుంచి చాలా సంక్షోభంలో ఉన్న టైంలో తను ఈ వరకు అంటే ఒక డెవలప్మెంట్ స్టేజ్కి తీసుకురావడానికి ముఖ్యమైనటువంటి పాత్ర ఆయన పోషించారు. సో ఎకనామికల్లీ లిబరలైజేషన్లో ఆయన ప్లే చేసినటువంటి కీ రోల్ అనేది ఇప్పటికీ కూడా చాలా మందికి ఇన్స్పిరేషన్. సో ఆయన గురించి ఇంకా మనం పూర్తిగా మాట్లాడదాం. సో ఆయన చేస్తున్నటువంటి పనులు ఇంతకుముందు కానీ, లేకపోతే ఆయన ఏ విధంగా పాలిటిక్స్గా వచ్చారో, ఒక ప్రొఫెసర్ నుంచి దేశ ప్రధానిగా ఏ విధంగా అయ్యారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. సో మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అలాగే జనరల్ అనలిస్ట్ అయినటువంటి కృష్ణకుమారి మ్యామ్. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో మ్యామ్, మనం ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం బడ్జెట్ విషయాలు కానీ, లేకపోతే దేశ ఆర్థిక వ్యవస్థ గురించి. ఇప్పుడు చాలా క్షీణించిపోయింది, జీడిపి పెరుగుతుంది అని అంటున్నారు కానీ ఇంకా పెరుగుతూనే ఉందా, అసలు ఎప్పటికీ పెరగదా అన్నట్టు మనం అవుతా ఉంది. కానీ గతంలో ఒక 2004 నుంచి 2009 వరకు అంతకుముందు చాలా సంక్షోభంలో ఉన్న ఇండియా జీడిపి పెరగడానికి లేకపోతే ఆర్థిక వ్యవస్థ పెరగడానికి manmohan singh గారు ప్రముఖ పాత్ర వహించారని విన్నాము. సో ఎట్లా ఆయన ఆ స్టేజ్కి, అంటే మన దేశాన్ని ఆ స్టేజ్కి తీసుకురావడానికి ఆయన ఏ విధంగా కృషి చేశారంటారు?
మొట్టమొదటిగా manmohan singh ఒక ప్రొఫెసర్గా, ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి చేసిన వ్యక్తిగా ఉన్న ఆయన, ఆర్థిక మంత్రిగా చేసిన ఆయన హఠాత్తుగా 2004లో ప్రధానమంత్రి అయ్యారు. ఆయన ఒక యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్గా అభివర్ణించుకునేవాళ్ళు. అయితే ఆయన యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పటికీ కూడా ఆయన చూపించిన తీరు అద్భుతం, అత్యద్భుతం. ఆయన చాలా తక్కువ మాట్లాడేవాళ్ళు, మౌనముని అనేవాళ్ళు.
మౌనముని అని అంటుంటారు.
నిజానికి మౌనముని అనేది ఒక వ్యక్తిత్వ లక్షణం, కానీ దాన్ని ఒక తిట్టులాగా చేసేసారు చాలామంది, అపహాస్యం పాలు చేశారు. కానీ ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన నాకేంటి లాభము, నాకేంటి ప్రయోజనము అనే దానికన్నా దేశానికి ఏంటి అవసరము అని ఆలోచించారు. ఒక నిష్కలంకమైన వ్యక్తిగా, అవినీతికి ఆమడ దూరంలో ఉన్న వ్యక్తిగా, ఆయన్ని శత్రువు సైతం ఆయన ఈ అవినీతి చేశారు అనడానికి వీలు లేని పద్ధతుల్లో ఆయన అధికారాన్ని చేపట్టి దిగ్విజయంగా ఆ అధికారాన్ని చేసి చూపెట్టారు, పాలన చేసి చూపించారు. ఇప్పటికీ కూడా ఆయన అంటూ మాట్లాడాల్సి వస్తే ఆయన నోట్లో నుంచి ముత్యాలు రాలినట్లు రాలుతాయి.
ఉమ్.
ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క పేజీ అన్నట్లు ఉంటుంది. ఆయన అంత సూటిగా మాట్లాడతారు. కానీ ఎక్కడ వాగాడంబరం కానీ, సందులు సమావేశాలతోటి కానీ, లేకపోతే ద్వంద్వార్థాలతో కానీ ఆయన మాట్లాడరు. ఆయన సూటిగా విషయ పరిజ్ఞానంతో విషయానికి బద్దులై మాట్లాడతారు. ఇలా రాజకీయ నాయకుల్లో ఇలా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది. ఆయన అసలు రాజకీయ నాయకుడు కాదు, ఆయన రాజనీతిజ్ఞుడు. ఒకప్పుడు మనకి మన దేశంలో రాజనీతిజ్ఞులు ఉండేవాళ్ళు, అంటే స్టేట్స్ మెన్ అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఒక జవహర్లాల్ నెహ్రూ, ఒక పటేలు, ఒక లాల్ బహదూర్ శాస్త్రి, ఇట్లా ఒక పివి నరసింహారావు గారు, ఇలా ఉండేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ప్రణబ్ ముఖర్జీ, వీళ్ళంతా రాజనీతిజ్ఞులు. వాళ్ళు ఫక్తు రాజకీయ నాయకులు కాదు.
ఉమ్.
వాళ్ళ కోవలోకి manmohan singh గారు కూడా వస్తారనమాట.
ఓకే.
ఇంత గొప్ప వ్యక్తి ఈయన కీలుబొమ్మ.
ఉమ్.
ఆయన్ని ఎవ్వరు ఏమనుకున్నా ఆయన నాకు సంబంధం లేదు అన్నట్లు ఆయన పనిలో ఆయన ఉండేవాళ్ళు.
సో ఉమ్.
ఇన్ని రకాల ఆర్థిక సంస్కరణలు చాలా జాగ్రత్తగా, అంటే దేశానికి నష్టం లేకుండా ఆర్థిక సంస్కరణలు చేసుకుంటూ వచ్చారు. ఈయన ముందు ప్రభుత్వాలు అసలు ఒక రకంగా పివి నరసింహారావు గారు, manmohan singh గారు లేకపోయి ఉంటే, ఆ ఇద్దరే కనుక ఈ దేశంలో రాజకీయ నాయకులు అవ్వకుండా ఉన్నట్లయితే, రాజనీతిజ్ఞులుగా లేకపోయి ఉన్నట్లయితే, ఇవాళ నిజంగా లిటరల్గా మాట్లాడుకుని మనం అడుక్కుని తినేవాళ్ళం.
ఉమ్.
బంగారం తాకట్టు పెట్టుకోవాల్సిన పరిస్థితి నుంచి ఇవాళ ఈరోజు గొప్పలు చెప్పుకుంటున్న, జీడిపి లెక్కలు చెప్తున్న, కాగి లెక్కలు చెప్తున్న, వాటి మీదే బతుకు జీవనం సాగిస్తున్న రాజకీయ నాయకులతో పోలిస్తే అసలు వాళ్ళు అందనంత దూరంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు సాధించిన విజయాలు సువర్ణాక్షరాలతో లిఖించదగినవి అన్నమాట. వాళ్ళు మరి ఆ తరువాత బంగారం తాకట్టు పెట్టే అప్పటి పరిస్థితి నుంచి మిగులు బడ్జెట్ దాకా వచ్చేంత, అంటే ఎప్పుడు బడ్జెట్ మిగలదు, అది వేరే విషయం, కానీ మన ఖర్చులకు తగ్గ ఆదాయాన్ని పెంచుకోగలిగిన సత్తా కలిగిన ఆర్థిక వ్యవస్థగా ఆయన తీర్చిదిద్దారు అంటే దాని వెనుక చాలా కృషి ఉంది, పట్టుదల ఉంది, అలాగే నిస్వార్థం ఉంది, లంచగొండితనం లేదు ఆయన దగ్గర.
ఉమ్. చాలా
ఆయన్ని ఎవ్వరూ కూడా ఈయన ఈ అవినీతికి పాల్పడ్డాడు అనేది లేదు.
ఉమ్.
ఆయన 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పటికీ కూడా వాళ్ళ భార్య మారుతి 800లో లోధి మార్కెట్కి వెళ్ళి
ఉమ్.
కూరగాయలు కొనుక్కొచ్చుకుంటారు.
ఓకే.
అంత సింపుల్ లైఫ్, నిగర్వి, నిరాడంబరుడు.
లైఫ్. ఓకే.
అసలు ఆయనకి ఎన్ని బిరుదులు ఇచ్చినా తప్పులేదు.
నిస్వార్థపరుడు అసలు.
ఆయన మరి అలాంటి వ్యక్తులు మన దేశానికి అవసరం.
అవును.
కానీ ఇవాళ అంతటి గొప్ప వ్యక్తిని మనము కోల్పోయాం.
కోల్పోయాం.
ఆయన నిజంగా ఆర్థిక శాస్త్రంలో ఒక లెక్చరర్గా ఆయన జీవితం మొదలెట్టి ప్రొఫెసర్గా అయ్యి, తర్వాత ఆర్థిక మంత్రి అయ్యి, ఆ తర్వాత ప్రధానమంత్రి అయ్యి, ఆయన డిమానిటైజేషన్ టైంలో ఆయన ఇచ్చిన సలహాలు కూడా అద్భుతమైన సలహాలు ఇచ్చారు.
ఆయనకు తీసుకున్న కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల దేశ భవిష్యత్తు మారిపోయిందంటారు.
అవును, ఇప్పుడు అది మొత్తం పివి నరసింహారావు గారుది సంస్కరణల కాలం. ఆయన మొదటగా సంస్కరణలు ప్రవేశపెట్టారు. అయితే దానిలో కొన్ని అవకతవకలు ఉన్నాయని, ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి ప్రజలు ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీని తిరస్కరిస్తే 2004లో మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు సోనియా గాంధీ ప్రధానమంత్రి కావాలి. కానీ కొన్ని న్యాయపరమైన చిక్కుల వల్ల ఆవిడ ప్రధానమంత్రి కాలేకపోయారు. అప్పుడు manmohan singh గారు ప్రధానమంత్రి అయ్యారు. ఆవిడ సిడబ్ల్యూసి చైర్పర్సన్గా ఆవిడ ఉన్నారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ చైర్పర్సన్గా ఆవిడ ఉన్నారు. అసలు వాళ్ళిద్దరూ ఎంత చక్కగా మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకుని, ఆ నిర్ణయాలు ప్రజలకు భారం తగ్గించేలాగా, దేశానికి నష్టం కలగకుండా, దేశానికి లాభం కలిగేలాగా చాలా బ్యాలెన్స్డ్గా వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు. ఆయనకున్న ఆ వేచి చూచే ధోరణి ఏదైతే ఉందో పరిపాలనలో బాగా ప్రతిఫలించిందని చెప్పొచ్చు. అందుకని ఇవాళ మన దేశం ఒక అద్భుతమైన నాయకుడిని, ఒక మేధావిని, ఆర్థిక రంగంలో మేధావిని కోల్పోవటం మటుకు చాలా విచారకరము.
చాలా బాధాకరం.
ఈ రోజుకి ఆయన ఆర్థిక శాస్త్రంలో ఆయన సమర్పించిన థీసిస్లు కానీ, ఆయన ప్రజెంటేషన్స్ కానీ అవి చూస్తే ఎవరికైనా సరే ఒళ్ళు గొగురు పొడచక మాందు. అంతటి మేధావి, ఇంతటి మేధావి మన దేశంలో పుట్టాడందుకు మనం కూడా చాలా గర్వపడుతూ వీలున్నంత వరకు ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే నిరాడంబరంగా ఉండటం, నిస్వార్థంగా ఉండటం, గర్వం లేకుండా ఉండటం, ఇవి నేర్చుకోవాలి మనం.
నిస్వార్థంగా ఉండడం, నిగర్విగా ఉండడం. అవును.
ఆయన ఎప్పుడు కూడా చదువుతూ ఉండేవాళ్ళంట, ఎప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేసేవాళ్ళంట, నేర్చుకోవాలి అనే తపన ఉండేదంట. మరి అలాంటి గొప్ప వ్యక్తి మళ్ళీ చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు వాళ్ళని చూస్తున్నాం కదా, ఎంతెంత ఖర్చులు పెట్టి రాజకీయ నాయకులు ఎంత పటోటోపాలకు వెళ్తున్నారో. ఆయన అలా కాకుండా చాలా నిగర్విగా, అవసరమైతే తప్పితే మాట్లాడుతూ ఎక్కువ వినటానికి ప్రాధాన్యం ఇచ్చిన మహానుభావుడిగా ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన లక్షణం.
చాలా మందికి ఆయన ఒక పెద్ద ఇన్స్పిరేషన్. ఇప్పుడున్న యువతకి కూడా ఎక్కువ కంగారు పడకుండా, ఆవేశపడకుండా, ఒక రాజకీయ నాయకులకి చాలా ఆవేశం ఉంటది అనే వాళ్ళలో ఈయనకి ఇంతంత కూడా కుసుమంత కూడా ఆవేశం ఉండదు.
అవును, అవును, ఉండదు.
అసలు చాలా ఎవరేమన్నా కూడా పట్టించుకోని వ్యక్తి.
ఈరోజు అసలు పాఠశాలలకి ప్రభుత్వ ఆఫీసులకి సెలవులు ఇచ్చారు. కానీ నా ఉద్దేశం ప్రకారం పాఠశాలలు కానీ ఆఫీసులు కానీ హాఫ్ డే పెట్టి ఈ హాఫ్ డేలో ఆయన గురించిన విశేషాలు పిల్లలకి చెప్పటానికి ఇంతకంటే మంచి మార్గం లేదు నిజానికి.
ఆ! హ్మ్. అవును. అవును.
అలా చేసుంటే బాగుండేది. ఎందుకంటే ఇలాంటి గొప్ప మహోన్నత వ్యక్తుల గురించి మనం తెలుసుకోవడానికి అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఇంట్లో తల్లిదండ్రులు చెప్పటానికి సిద్ధంగా లేరు. ఇవాళ సోషల్ మీడియా ప్రభావంలో కొట్టుకుపోతున్న యువతకు కూడా స్కూళ్ళల్లో కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, ఆయన గురించి ఈరోజు చెప్తే చాలా బాగుండేదని నేను అనుకున్నాను.
హ్మ్.
కానీ దురదృష్టవశాత్తు మనం ఆలోచించినట్లు ప్రభుత్వాలు ఆలోచించవు కాబట్టి ఈ మంచి అవకాశాన్ని పిల్లలు కోల్పోయారని నేను బాధపడుతున్నా.
<chuckles> అట్‌లీస్ట్ అవునవును. అట్‌లీస్ట్ మా plus tv ద్వారా అయినా మేము చెప్పడానికైతే ప్రయత్నిస్తాము. సో, నిజంగా సరే స్కూల్లో పిల్లలకి అవకాశం లేకపోయినా ఇంట్లో తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తులకు గనక చెప్పినట్లయితే వాళ్ళని చూసి మేము ఇన్‌స్పైర్ అయితాం. పిల్లలు కూడా ఇన్‌స్పైర్ అయితారు. రేపొద్దున అలాంటి ఆలోచనలతోనే వాళ్ళు కూడా భవిష్యత్తును రూపకల్పన చేసుకోవడానికి వీలుగా ఉంటుందనమాట. సో, ఏదైతేనేమైనా మరోసారి అలాంటి గొప్ప మహోన్న వ్యక్తిని మనం కోల్పోయినందుకు మరోసారి విచారిస్తూ సెలవు తీసుకుందాం ma'am. Thank you so much.
Thank you.